Super star Mahesh బాబుతో రాజమౌళి పాన్ వరల్డ్ మూవీ తీస్తున్నాడు. రీసెంట్ గా సినిమా లాంచ్ అయింది. సినిమా కంటెంట్ కానీ డీటెయిల్స్ కానీ లీక్ కాకూడదని అగ్రిమెంట్ కూడా సైన్ చేయించాడు రాజమౌళి. ఇంతా చేస్తే ఈ మూవీ కోసం హాలీవుడ్ నుంచి వచ్చిన ప్రియాంక చోప్రా తీసుకునేది 20 కోట్లు. సూపర్ స్టార్ మహేష్ బాబుకు దక్కేది 50 కోట్లు. తను గుంటూరు కారానికే 120 కోట్లు తీసుకున్నాడన్నారు. అలాంటిది ఇంత పెద్ద పాన్ వరల్డ్ మూవీకి కేవలం 50 కోట్లే తీసుకుంటాడా? అది కూడా 2-3 ఏళ్లు పూర్తిగా తన డేట్లన్నీ ఈ ఒక్క మూవీకే సమర్పించి. ఇది కామన్గా ఎవరికైనా వచ్చే డౌటే. కాకపోతే ఇది నిజం కూడా. విచిత్రం, ఇక్కడ మరో నిజం ఉంది. అదేంటంటే ఏ సినిమా బడ్జెట్ 1000 కోట్లు, ఈ మూవీకి మహేష్ తీసుకునేది 1000 కోట్లు. ఇక రాజమౌళి కూడా ఈ సినిమాతో 1000 వాలాగా మారుతున్నాడు. ఇవన్నీ నిజాలే అయితే 50 కోట్లు మహేష్ బాబు, 20 కోట్ల ప్రియాంక చోప్రా అన్న మాటలకు అర్థమేంటి? అక్కడే ట్విస్ట్ ఉంది. అదేంటో మీరే చూసేయండి.
గోల్డ్, మహారాజా ఇవన్నీ మహేష్ బాబుతో రాజమౌళి ప్లాన్ చేసిన పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ కోసం అనుకున్న టైటిల్స్. ఏదీ కన్ఫర్మ్ కాలేదు. కానీ ఈ లోపే ఈ మూవీకి రెమ్యునరేషన్గా ప్రియాంక చోప్రా 20 కోట్లు తీసుకుంటోందన్న వార్త వైరల్ అయింది. తను బాలీవుడ్లో మూవీస్ చేస్తున్నప్పుడే 25 కోట్లకు తక్కువ తీసుకోలేదు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో జంజీర్ అలియాస్ తుఫాన్ చేసినప్పుడే 20 కోట్ల రెమ్యునరేషన్తో పాటు ముంబై రైట్స్ కూడా ఇచ్చారు. తనకంటూ సోలో సాంగ్ పెట్టారు. అలాంటిది హాలీవుడ్లో టాప్ యాక్షన్ సిరీస్తో ఫోకస్ అయింది. అక్కడికి వెళ్ళాక సినిమాలతోనే కాదు, పాప్ సింగర్ నిక్ జోన్స్తో 7 అడుగులు నడిచింది. ఇటు ప్రొఫెషనల్గా అటు పర్సనల్గా చాలా రిచ్గా సెటిల్ అయింది. అలాంటి తను యూఎస్ నుంచి 20 కోట్ల రెమ్యునరేషన్ కోసం రాజమౌళి సినిమా ఒప్పుకుంటుందా? అక్కడే కథలో ట్విస్ట్ ఉంది. తనకే కాదు, RRR hit అయ్యాక 200 కోట్లు తీసుకున్న రాజమౌళి కూడా మహేష్ మూవీకి 50 కోట్లే తీసుకుంటున్నాడు. గుంటూరు కారానికి 120 కోట్లు దక్కించుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా 50 కోట్లతో సరిపెట్టుకుంటున్నాడు. దానికి సాలిడ్ రీజన్ ఉంది. నిజానికి ప్రియాంకకి ఇస్తున్న 20 కోట్లు, మహేష్ రాజమౌళికి ఇస్తున్న 50 కోట్లు ఇవేవి వీళ్లకు దక్కిన పూర్తి రెమ్యూనరేషన్ ఏం కాదు. అలాని సినిమా అయిపోయాక కూడా వీళ్ళకి ఇంతకు మించి ఇవ్వరు. ఇదే పూర్తి రెమ్యూనరేషన్ కాదంటే ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇచ్చేదేం లేదంటే ఇదే ఫైనల్ రెమ్యూనరేషన్ అనుకోవాలి. అది కాదు ఇది కాదంటే ఎలానే డౌట్ రావచ్చు. నిజానికి సినిమా అయిపోయే వరకు, అయిపోయాక కూడా మహేష్, రాజమౌళి, ప్రియాంకకి ఇప్పుడిచ్చిన రెమ్యూనరేషనే ఫైనల్. కాకపోతే US rights, North India rights లేదంటే ప్రాఫిట్స్లో 25, 25, 50% చొప్పున రాజమౌళి, మహేష్, నిర్మాత పంచుకోబోతున్నారు. అందులో ప్రియాంకకి 5% ఇచ్చేందుకు ఒప్పుకున్నారట. అంటే 1000 కోట్ల మహేష్ మూవీ కనీసం 4000 కోట్లు రాబడుతుందనే అంచనాలున్నాయి. సీన్ రివర్స్ అయితే చెప్పలేం, కానీ పాన్ వరల్డ్ మూవీ కాబట్టి 1000 కోట్ల బడ్జెట్ కనీసం 4 రెట్లు వసూళ్లు వస్తేనే అది సెన్సేషన్ అనే పరిస్థితి ఉంటుంది. ఆ లెక్కన నిర్మాతకి 2000 కోట్లు, హీరోకి 1000 కోట్లు, డైరెక్టర్కి 1000 కోట్లు దక్కే ఛాన్స్ ఉంది. ఇందులోనే 5% అంటే 200 కోట్లు ప్రియాంకకి దక్కే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు 20 కోట్లని టోకెన్ అమౌంట్గా భావించి సైన్ చేశారని తెలుస్తోంది.